హలో అందరికీ, welcome to my channel mythri thoughts. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈ రోజైతే సింపుల్గా ఒక 10 నుంచి 15 నిమిషాల్లో చేసుకునే ఒక sweet recipe చూపించబోతున్నాను. ఇంకా సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి తరచుగా మమ్మీ అది కావాలి, మమ్మీ ఇది చేసి పెట్టు అని చెప్పేసి మనల్ని అడుగుతూ ఉంటారు. ఇంకా మనకు సింపుల్గా ఈ ఎండాకాలంలో ఎక్కువ వంటగదిలో టైం స్పెండ్ చేయకుండా ఒక 10 నుంచి 15 నిమిషంలో చేసుకునే ఒక చిన్న sweet recipe షేర్ చేయబోతున్నాను. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే తప్పకుండా ఈ ఫుడ్ బ్లాగ్కి ఒక లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి simple sweet recipes, hot recipes post చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి అన్నమాట. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా sweet recipe వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? నేను చేసే 10 నుంచి 15 నిమిషాల sweet recipe ఏంటో తెలుసా అండి? మురుమురాల స్వీట్ బర్ఫీ అన్నమాట. సో వీటిని మురుమురాలు, బొరుగులు, లేకపోతే మరమరాలు ఇలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు కదా. మేమైతే పేలాలు అంటాము, మురుమురాలు అంటాము, మరమరాలు అంటూ ఉంటాము. సో వీటితోని సింపుల్గా ఒక 10 నుంచి 15 నిమిషంలో ఒక చిన్న స్మాల్ బర్ఫీ స్వీట్ చేయబోతున్నాను. సో దీనికోసం అయితే నేను ఇక్కడ 2 కప్పుల మరమరాలని తీసుకున్నాను. సో ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంకా ఈ మరమరాలని మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొద్దిగా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి అండి. సో అలానే తీసుకున్నట్లయితే టేస్ట్గా ఉండదు కాబట్టి కొంచెం వేయించుకొని తీసుకోవాలన్నమాట. వాటితో పాటుగా 10 నుంచి 15 జీడిపప్పు పలుకుల్ని కూడా తీసుకుంటున్నాను. అంతే, ఒక మరమరాలు అలాగే జీడిపప్పుతోనే మనం ఈ బర్ఫీ చేయబోతున్నాము. మంచిగా మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వీటికి కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఈ మరమరాలు కొంచెం క్రిస్పీ లాగా అంటే పట్టుకుంటే తునిగిపోవాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా తునిగే అంత వరకు వేయించుకోవాలండి. ఒక 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుంది. సో ఇలా వేయించుకున్న మరమరాలని అలాగే కాజులని పక్కన పెట్టేసుకోవాలి చల్లకయ్యేంత వరకు. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్లోకి ఒక పావు కప్పు దాకా షుగర్ని తీసుకుంటున్నాను స్వీట్నెస్ కోసము. మరమరాలు అనేవి కొంచెం సాల్టీగా ఉంటాయండి. సో బెల్లం వేస్తే అంత బాగుండదు ఈ స్వీట్కి, కాబట్టి షుగర్తో చేసుకోవాలి. షుగర్ పౌడర్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. అలాగే అదే జార్లోకి మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న మరమరాలు కాజుల్ని వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి అండి. ఇక్కడ నేను 2 కప్పుల మరమరాలకి పావు కప్పు షుగరే తీసుకున్నాను. షుగర్ స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు ఇంక ఎక్కువ షుగర్ వేసుకోవచ్చు, హాఫ్ కప్పు దాకా. వీటిని కూడా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ పౌడర్లోకి యాడ్ చేసుకోవాలి. అంతకంటే ముందు షుగర్ పౌడర్లో కొద్దిగా పాలను వేసుకోవాలండి. ఈ పాలు వచ్చేసి కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు తీసుకోవాలి చాలు. అంతకంటే ఎక్కువ తీసుకుంటే బ్యాటర్ అనేది లూజ్ అయిపోయి మరమరాల బర్ఫీ అనేది సరిగా రాదు. సో ఒక 2 కప్పుల మరమరాలకి పావు కప్పు దాకా షుగరు, అలాగే పావు కప్పు దాకా పాలను తీసేసుకున్నాను. ఈ పాలతోని షుగర్ పౌడర్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా కలుపుకున్న బ్యాటర్లోకి మనం ముందుగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న మరమరాల కాజు పౌడర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గట్టి ముద్దలాగా, చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా అయ్యేలాగా దగ్గర పడేలాగా తడుపుకోవాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఒక ట్రే, ఒక ప్లేట్ ఏదన్నా తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మరమరాల పేస్ట్ని, అంటే ఆ పిండి ముద్దనైతే ఈ ట్రేలో పెట్టేసి మళ్ళీ ఉల్టా తిప్పినట్లయితే మనకు ఒక షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకి ఇష్టం ఉన్న షేప్లో అయితే బర్ఫీని కట్ చేసుకోవడం అంతే. ఎంతో సింపుల్ టేస్టీ మరమరాల స్వీట్ బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా తక్కువనే, చాలా తక్కువ టైంలో సింపుల్గా ఒక 5-10 నుంచి 15 నిమిషాల్లో ఏదన్నా పిల్లలకి స్వీట్ చేసి పెట్టాలి అంటే మరమరాలు ఇంట్లో ఉన్నట్లయితే ఇలా కొత్తగా ట్రై చేసి పెట్టండి. బట్ కండిషన్స్ అప్లై ఏంటంటే మరమరాలు అయితే కొంచెం సాల్టీ ఉంటాయండి. ఇది మనం తిన్నప్పుడు మన నోటికి స్వీట్ కంటే కూడా సాల్ట్ ఫ్లేవర్ ఎక్కువ తగులుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం క్వాంటిటీలో ముందు మీరు ట్రై చేసినాక తర్వాత ఇంకా నచ్చినట్లయితే మళ్ళీ పిల్లలకి చేసి పెట్టండి. సో ఇదండి ఇవాటి స్పెషల్ సింపుల్ sweet recipe మరమరాల బర్ఫీ. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో స్వీట్ తినాలి అనిపిస్తే వెంటనే చేసుకోవాల్సిన స్వీట్ అనమాట. కొత్తగా ఏదైనా ట్రై చేద్దాం అనుకుంటే ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుంది. recipe నచ్చిందా? నచ్చితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వెరైటీ ఫుడ్ బ్లాగ్స్ పెట్టినప్పుడు, షార్ట్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి video and short food blog, devotional video and content ఉన్న టాపిక్తో. అంతవరకు thank you, bye. మీ యొక్క లైక్, వ్యూ, సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to my channel.
అలా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి ఫుడ్ బ్లాగ్స్ వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. recipe నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.